నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
శాసనమండలిలో కాంట్రాక్ట్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్ సమస్యలపై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చర్చించారు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరాల్లో కళాశాల విద్యను గ్రామీణ ప్రాంత విద్యార్థులకు చేరువ చేయాలన్న ఉద్దేశంతో ఎనభై నాలుగు జూనియర్ కళాశాలను ఏర్పాటు చేశారని, అయితే ఆయా కళాశాలలో కొత్త పోస్టులను శాంక్షన్ చేయలేదని, అప్పుడు అధికారులు ఆయా కళాశాలలో ఉన్న ఖాళీలను బట్టి రోస్టర్ సిస్టమ్, మెరిట్ ఆధారంగా అన్ని కళాశాలలో పోస్టులను భర్తీ చేశారని అన్నారు. అయితే కాంట్రాక్ట్ లెక్చరర్లందరినీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్ చేస్తామని ప్రకటించినప్పటికీ ఆ రోజు ఎనభై నాలుగు కళాశాలలో రిక్రూట్ అయిన వారి పోస్టులు శాంక్షన్ పోస్టులు కావని, వారిని క్రమబద్ధీకరించడం కుదరదని ఇప్పుడు అధికారులు చెబుతున్నట్లు తెలిపారు. దీంతో కాంట్రాక్ట్ లెక్చరర్లు ఆవేదన చెందుతున్నారని తెలిపారు. ప్రతి కాంట్రాక్ట్ లెక్చరర్ని రెగ్యులర్ చేయాలన్న ఆలోచన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది కాబట్టి ఈ సందర్భంగా నేను మీ ద్వారా అధికారులు, ప్రభుత్వానికి శాంక్షన్, నాన్ శాంక్షన్ అని కాకుండా అలానే వొకేషనల్ పార్ట్ టైం శాంక్షన్ పోస్టుల్లో పనిచేస్తున్న వారికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి కాంట్రాక్ట్ లెక్చరర్ని రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు. అలాగే పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేస్తున్న పార్ట్ టైం కాంట్రాక్ట్ లెక్చరర్లను కొంతకాలం మనం వర్క్ లోడ్ లేదనే కారణం చేత వారిని పక్కన పెట్టామని, మళ్లీ వర్క్ లోడ్ రావడంతో వారందరినీ కంటిన్యూ చేస్తున్నామని అన్నారు. అలాంటి వారందరినీ రెగ్యులర్ చేయాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నట్లు తెలిపారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసే విధానంలో కొన్ని ఒక రెండు సల రెండు విషయాలు నేను మీ మీ దృష్టి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ తీసుకొస్తున్నాను అధ్యక్ష. రెండు వేల ఎనిమిది తొమ్మిదో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు పల్లెలకు కూడా కళాశాల విద్యను అందించాలన్న ఆలోచనతో ప్రతి మండలంలో కూడా ఒక జూనియర్ కాలేజీ ఉండాలని ఎనభై నాలుగు కొత్త కాలేజీలని శాంక్షన్ చేయడం. అయితే అక్కడ పోస్టులు ఆ రోజుల్లో శాంక్షన్ చేయలేదు. అయితే అధికారులు అన్ని కాలేజీల్లో కూడా ఉన్నటువంటి వ్యాకెన్సీస్ని బట్టి ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఒకే రోస్టర్ ద్వారా ఒకే మెరిట్ సిస్టమ్ ద్వారా అన్ని కాలేజీల్లో కూడా, ఈ కొత్త కాలేజీలు కానీ పాత కాలేజీల్లో కానీ అన్నింటిలో కూడా పోస్టులు ఫిల్ చేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామన్నప్పుడు ఆ రోజుల్లో ఎనభై నాలుగు కాలేజీల్లో పోస్టులు శాంక్షన్ కాలేదు, ఆ పోస్టులలో ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయలేము అన అనని అభిప్రాయాన్ని ఈరోజు అధికారులు చెప్తున్నారు. చాలా వేదన చెందుతా ఉన్నారు ఆ కన్సర్న్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంతా కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ప్రతి కాంట్రాక్ట్ లెక్చరర్ని, ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని రెగ్యులర్ చేయాలని ఆయన ఆలోచన. కాబట్టి నేను తమ ద్వారా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ విన్న విన్నవించుకునేది ఏంటంటే, ఈ శాంక్షన్డ్ నాన్ శాంక్షన్డ్ అని, అలానే వొకేషనల్ అయితే పార్ట్ టైం శాంక్షన్ పోస్టులో పనిచేస్తున్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, అలానే పాలిటెక్నిక్లో అయితే కాంట్రాక్ట్ వాళ్ళని మధ్యలో మనం వర్క్ లోడ్ లేదని ఒక ముప్పై ఐదు మందికి వాళ్ళకి కంటిన్యూ చేయాలి, మళ్ళీ వర్క్ లోడ్ వచ్చిందని ఆ ముప్పై నాలుగు మందిని కంటిన్యూ చేసాం. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు మందికి మనం ఇవ్వ మనము కంటిన్యూ చేయలేదు కాబట్టి మధ్యలో వాళ్ళని కూడా డిస్టర్బ్ కాకుండా వారికి కూడా ఈ రెగ్యులర్ చేయాలని తమరి ద్వారా నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.